తాబేలుగోత్రోద్భవస్యాం పాపారావు నామధేస్యాం మౌళీ నామధేస్య రఘు నామధేస్య జయమ్మ నామ్నే అప్పలనాయుడు నామధేస్య సకుటుంబానాం తతః సకుటుంబానాం సబాంధవానాం సకలాక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః. సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. దివ్యమంగళానందమంగళకర్పూరమంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర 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 మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. శతమానం భవతి శత ఆయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
చౌటుప్పల్ మేడం మాది.
మీ పేరు?
నా పేరు మౌళి, మా సార్ పేరు పాపారావు, మా అబ్బాయి రఘు.
ఇంతకుముందు వచ్చారా? ఫస్ట్ టైం?
లేదు మేడం, ఇప్పుడే ఫస్ట్ సారి.
ఫస్ట్ టైం లోపలికి వెళ్ళి పూజ చేసుకున్నారా?
చేసుకున్నాం మేడం.
ఎలా అనిపించింది అభిషేకం చేస్తుంటే?
బాగుంది, బాగుంది. ఎప్పుడు రాలేదే, ఫస్ట్ టైము, చాలా బాగా అనిపించింది.
లోపల పూజ చేసుకున్నారు కదా పుణ్యలింగేశ్వర స్వామిని, అదే దేవుడిని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నాం అన్నమాట. ఆ స్వామి వారికి నూతన దేవాలయం అన్నమాట ఇది. 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి ఇక్కడ. ఆ 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకున్న పుణ్యంగా పుణ్యలింగేశ్వర స్వామి కూడా ఉంటాడనమాట మనకి. అలా మీరు చూసారు కదా టెంపుల్, మీకు ఎలా అనిపిస్తుంది టెంపుల్ చూసి? మీ మాటల్లో చెప్పండి.
బాగుంది మేడం. ఫస్ట్ టైం రావడం, ఇంకా మొత్తం కంప్లీట్ అయితే ఇంకా చాలా బాగా ఉంటుంది అనమాట.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం.
వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.